నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని అనంతపురం రోడ్డులో ఉన్నటువంటి విరూపాక్ష రెడ్డి ఫంక్షన్ హాల్ ఎదురుగా ఏర్పాటు చేసినటువంటి బోర్డు. ఏమిటి, ఇక్కడ వస్తు ప్రదర్శనశాల ఏర్పాటు చేశారు. ఇందుకు సంబంధించి ప్రవేశ ద్వారం కూడా ఇక్కడే ఉంది. ఈ విరూపాక్ష రెడ్డి ఫంక్షన్ హాల్లో మరి రూపొందించినటువంటి హస్తకళలు అయితేనేమి, మరి స్త్రీలకు, పురుషులకు, ఇతరులకు అందరికీ కావాల్సినటువంటివి అన్నీ కూడా ఇందులో పొందుపరిచారు. మరి పూర్తి వివరాలను మీరే చూడండి.
నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది గుత్తి పట్టణంలోని విరూపాక్ష రెడ్డి ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసినటువంటి ఎగ్జిబిషన్. ఈ ఎగ్జిబిషన్ను మరి ఇతర ప్రాంతాలకు చెందినటువంటి వాళ్ళు ఏర్పాటు చేశారు. ఇందులో చేనేత తదితర కార్యక్రమాలకు చెందినటువంటి మరి చేతి వృత్తులు ఏ విధంగా ఉంటాయో చూడండి. చేతి వృత్తులకు సంబంధించి వివిధ ఆకృతుల్లో నిర్మించినటువంటి వీటిని ఇక్కడ ప్రదర్శనకు ఉంచారు. ప్రతి ఒక్కటి కూడా హృదయానికి ఆకట్టుకునేలా మరి చిన్నపిల్లలకు కూడా ఎంతో ఉత్సాహాన్ని ఏర్పాటు చేసే విధంగా రూపొందించినటువంటి ఈ చెక్కతో తయారు చేసినటువంటి పరికరాలు కూడా ఎంతో అందంగా ఆకర్షింపబడుతున్నాయి. ఇందులో భాగంగా మరి విద్యార్థులకైతేనేమి, పురుషులకైతేనేమి కావాల్సినటువంటి మొత్తం పరికరాలన్నీ కూడా ఇందులో నిర్లిప్తం చేశారు. అంటే ఈ యొక్క ప్రదర్శనకు ఏర్పాటు చేశారు. ఇందుకు సంబంధించి మరి ఈ సెప్టెంబర్ ముప్పై తేదీ నుంచి ఈ నెల పదో తేదీ వరకు ఈ ప్రదర్శన కొనసాగుతుంది. ఇందులో భాగంగా మరి ఈ ప్రశాంతమైనటువంటి వాతావరణంలో విరూపాక్ష రెడ్డి ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసినటువంటి ప్రదర్శన మంత్రముగ్ధులను చేస్తుంది. ఇటువంటి నేపథ్యంలో మరి ప్రజలకు అనుకూలంగా ఉండేందుకు ఇక్కడ ఏర్పాటు చేశారు. మరి చూసినటువంటివి విద్యార్థులకైతేనేమి, మరి ఆడపిల్లలకు, చిన్నపిల్లలకైతేనేమి మరి ఈ యొక్క దుస్తుల్ని ఇక్కడ అలంకరించారు. అదేవిధంగా మనం చూస్తూనే ఉన్నాం, మరి బాలికలకైతేనేమి, యువతులకైతేనేమి తగినటువంటి దుస్తుల్ని, పురుషులకు కావాల్సినటువంటి అంగీలు అయితేనేమి, ప్యాంట్లు అయితేనేమి కూడా బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు. ఇందుకు సంబంధించి ప్రజలకు అనుకూలంగా ఉండేందుకు మళ్ళీ రూపొందించినటువంటి ప్రదర్శనశాలకు మరి అన్ని అంగుల్లో ఏర్పాటు చేశారు. మళ్ళీ గుత్తి ఇతర ప్రాంతాలకు చెందినటువంటి వాళ్ళు ఈ యొక్క ప్రదర్శనకి ఇచ్చేసి కావాల్సినటువంటి వస్తువుల్ని కొనుగోలు చేసేందుకు ఎంతైనా వీలుంది. ఇందుకు సంబంధించి ప్రతి రోజు ఉదయం నుంచి రాత్రి ఎనిమిది పది గంటలు, రాత్రి పది గంటల వరకు కూడా ఈ ప్రదర్శనశాల నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ప్రతి ఒక్కరికి కావాల్సినటువంటి ఏదైనా కావాల్సినటువంటి వస్తువులను కొనుగోలు చేయడానికి మరి తిలకించడానికి కూడా ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇందుకు సంబంధించి మరి ప్రతి ఒక్కటి కూడా అంటే సరసమైనటువంటి ధరలలో మరి ఇక్కడ ఏర్పాటు చేశారు. మరి వచ్చినటువంటి వారు ఒట్టి చేతులతో వెళ్లకుండా ఏదో ఒకటి కొనుగోలు చేస్తారు అనేటువంటి అభిలాషతో ఎంతో దూరం నుంచి విచ్చేసినటువంటి ఈ కళాకారులు అయితేనేమి, మరి ఈ విక్రయదాతలు అయితేనేమి ప్రజల కోసం మరి ఎదురు చేస్తున్నారు. మరి అతి తక్కువ కాలం ఉన్నందువల్ల మళ్ళీ ప్రజానీకం దీన్ని చూసి ఆనందించి కొనుగోలు చేస్తారనేటువంటి అభిలాషతో అందరూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మరి క్రయ విక్రయదారులు మరి ఇక్కడికి వచ్చి మీ అమూల్యమైనటువంటి సల సమయాన్ని ఇక్కడ కేటాయించుకుని కావాల్సినటువంటి మీ యొక్క వస్తువులను కొనుగోలు చేస్తారని మరి ఆశిద్దాం. ఏదైనా కానీ ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ప్రదర్శనశాల ప్రతి ఒక్కరిని కూడా ఆకట్టుకునేందుకు రూపొందించారు. ఇటువంటి ప్రదర్శనశాల ఇక్కడికి అంటే గుత్తికి రావడం మరి కొత్తగా అని చెప్పవచ్చు. ఇటువంటి నేపథ్యంలో ఇటువంటి వాటిని ప్రజానీకం మరి వినియోగించుకుంటారనేటువంటి అభిలాషని నిర్వాహకులు వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటి వరకు మనం చూసినటువంటిది మళ్ళీ ప్రదర్శనశాలలో ఉండేటువంటి వాటితోనే కాకుండా మరి ఇందుకు సంబంధించి మరి ఇరవై రూపాయలకే వస్తువులు అనేటువంటి విధానంలో అనేకమైనటువంటి తినుబండారాలను ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా ఆ వాల్ పోస్ట్లో ఉండే విధంగానే ఇక్కడ ఇరవై రూపాయలకు మరి పండ్లకు సంబంధించినటువంటివి, ఈ మసాలాకు సంబంధించినటువంటి దినుసుల్ని ఇక్కడ మనకు ప్రదర్శనకు ఏర్పాటు చేశారు. మరి కేవలం ఇరవై రూపాయలకే ఒక ప్యాకెట్ అని చెప్పి మరి రూపొందించారు. మరి ప్రదర్శకులు ఇక్కడికి వచ్చి మీరు ఆనందించి కావాల్సినటువంటి వస్తువులు కొనుగోలు చేయడానికి వస్తారని చెప్పి నిర్వాహకులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అందులో భాగంగానే ఈనాడు మనం సెల్ ఫోన్లు అయితేనేమి, అద్దాలు అయితేనేమి, ఇతరత్ర సంబంధించి మరి మరి చాలామందికి కా కావాల్సినటువంటి వస్తువుల్ని మనం ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇందులో సెల్ ఫోన్లు టా మళ్ళీ ఛార్జింగ్ వైర్లు అయితేనేమి, తర్వాత యోగాకు సంబంధించినటువంటి వాటి అయితేనేమి, మరి ప్రతి ఒక్కటి కూడా వినియోగానికి అందుబాటులో ఉండే విధంగా ఇక్కడ ఏర్పాటు చేశారు. మరి ఈ గుత్తిలో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క ప్రదర్శనశాల అయితేనేమి, చేనేత వస్త్ర పరిశ్రమకి సంబంధించినటువంటి అమూల్యమైనటువంటి వస్తువులు అయితేనేమి మీరు చూసి ఆనందిస్తారని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. మరి ఈ అవకాశం ఈ నెల పదో తేదీ వరకు మాత్రమే ఉంది. కాబట్టి మరి విరూపాక్షరెడ్డి ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసినటువంటి ప్రదర్శనకు అందరూ కూడా విచ్చేసి ఆనందించాలని కోరుకుంటున్నాం.